నల్లగొండ జిల్లా వేములపల్లి మండలం పరిధిలోని ఆమనగల్ గ్రామంలో మార్చి 23 నుండి 26 వరకు జరిగిన శ్రీ రామలింగేశ్వర స్వామి జాతరకు ఉమ్మడి నల్లగొండ జిల్లా నుండి సుమారు 1,00,000 మంది భక్తులు దర్శించుకున్నారు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో పేరుగాంచిన దేవాలయంలో అతిపెద్ద జాతరగా ఆమనగల్ రామలింగేశ్వర స్వామి జాతర నిలుస్తుంది. స్వామివారి జాతర విజయవంతం కావడానికి అన్ని తానై దేవాలయ చైర్మన్ తాళ్ళ వెంకటేశ్వర్లు కీలక పాత్ర పోషించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 4 రోజుల్లో స్వామివారిని 1,00,000 మంది దర్శించుకున్నారని వెల్లడించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కని విని ఎరగని రీతిలో ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఆర్టీసీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది మరియు జాతర విజయవంతం కావడానికి సహకరించిన కమిటీ సభ్యులకు మరియు గ్రామ ప్రజలకు, దాతలకు, వైద్య సిబ్బందికి, ఇతర సేవలు అందించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ జాతరలో miryalaguda ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన దేవాలయంతో ఉన్న అనుబంధాన్ని మీడియాతో పంచుకున్నారు. ఆమనగల్ దేవాలయాన్ని, గ్రామాన్ని శాశ్వత అభివృద్ధి పనులు చేయడానికి కృషి చేస్తామన్నారు. స్వామివారి దయతో సేవా కార్యక్రమాలు త్వరలో ప్రారంభిస్తామన్నారు. తన తల్లి మరణంతో వేద పండితులు సూచించిన మేరకు సేవా కార్యక్రమాలు ఆపివేశామని అన్నారు. శ్రీ శ్రీనివాస కళ్యాణమస్తు, ఈశ్వర బంధంతో పాటు కొత్తగా మరికొన్ని సేవా కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందిస్తామన్నారు. తనపై తప్పుడు ఆరోపణలు చేసిన వారికి ప్రజలే గట్టిగా సమాధానం చెప్పాలి అని కోరారు. జాతరను విజయవంతంగా నడిపించిన దేవాలయ చైర్మన్ తాళ్ళ వెంకటేశ్వర్లను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వల్లంపట్ల ప్రవీణ్, సందీప్ నాయుడు, ఉప సర్పంచ్ కోల సైదులు, పెరమల్ల నగేష్, పత్తిపాటి స్వరాజ్యలక్ష్మి, లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పరేణ నాగన్నిహితం గుహాయాం విభ్రాజతే సద్యతయో విశంతి వేదాంతమే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే.
అందరూ కూడా అక్షతలు చేతుల్లోకి తీసుకొని ఆ యొక్క గౌరమ్మ పైన 5 మార్లు అక్షతలు వేసి నమస్కారం చేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః,
ఉమామహేశ్వరాభ్యాం నమః,
హిరణ్యగర్భాభ్యాం నమః,
శచీపురందరాభ్యాం నమః, జై
వశిష్టాభ్యాం నమః. గజానన భగవానికి నమః.
జై పతయే హర హర మహాదేవ శంభో శంకర.
పార్వతీ ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, అందరూ కూడా జీలకర్ర బెల్లం చూపిస్తాము. రెండు చేతులు జోడించి చక్కగా నమస్కారం చేయండి. హర హర మహాదేవ,
శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ,
శంభో శంకర, శంభో శంకర, ఓం నమః శివాయ.
చేతులు అందరూ పైకి లేపండి. వందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధ్రువం ధ్రువం ధ్రువేణ
అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
Third prize Kasimpeta.
ధ్రువం విశ్వమిదం జగత్
పర్వతాయ
రాజా విశామయ
ధ్రువస్తిష్ట
రాష్ట్రముధారయ
ప్రవృతమేతః.
శత్రువః ఇంద్రహేనపదే భవతు ధ్రువం ధ్రువేణ హవిషా
దేవాధిధ్రువం.
లోకరక్షణ.
దివ్య కళ్యాణ మహోత్సవాఖ్యే శుభకర్మణి ధ్వజారోహణం కరిష్యే. ధ్వజాధిష్టాన దేవతాభ్యో నమః. ధ్వజస్తంభం దగ్గర అక్షతలు వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అటు తిరిగి నందీశ్వరుడు దగ్గర అక్షతలు వేయండి. ఇక్కడ గురుజాత్మహే అక్కడికి వెళ్ళండి. చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. నందీశ్వరాయ నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఇక్కడ.
అన్నా వెనకరానా.
చంద్రశేఖర్ గారు.
బాబు.
కీర్తిశేషులు నారాయణ భద్రాద్రి శర్మ గారి
బాల వెంకటేశ్వర గారు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి.
ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నేను వందనాలు చేస్తూ, ఈ జాతర 3 రోజుల నుంచి అన్ని ప్రోగ్రాంలు సక్సెస్ చేశారు. ఈరోజు అంతకంటే ఎక్కువ చాలా ఇదిగా సక్సెస్ చేస్తూ మాకు చాలా ఉత్సవాన్ని ఇచ్చారు. కావున మన స్కైలాబ్ నాయక్ చెప్పినట్టు మా గుడి ఎవరు పట్టించుకోలేరు. ఇప్పటి నుంచి అయినా మన బీలారన్న పట్టించుకొని ఈ గుడిని డెవలప్ చేస్తారని ఈ సభాముఖంగా. మరికొద్ది సేపట్లో మనకి జబర్దస్త్ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. కళ్యాణం తంతు కూడా వేద పండితులచే హైదరాబాద్ నుంచి 5 వేద పండితులు వస్తున్నారు. కళ్యాణ తంతు కూడా ఇంకో గంట సేపట్లో స్టార్ట్ అవుతుంది. కళ్యాణం అయితే ఉదయం 4 గంటలకు స్టార్ట్ అవుతుంది. కళ్యాణం సంబంధించిన ప్రోగ్రాము 1 గంట నుంచి స్టార్ట్ అవుతుంది. కావున భక్తులంతా ఉండి వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
దగ్గర దగ్గర సుమారు 10,000 మందితో మనం ర్యాలీ చేసిన ఇక్కడి నుంచి. నిజంగా జీవితంలో మర్చిపోలేనిది, ఆమనగల్ చరిత్రలో కూడా మర్చిపోలేనిది అది. కేవలం ఆ ఈశ్వరయ్య ఆశీస్సులతోని, ఆ రామలింగేశ్వర స్వామి దీవెనలతోనే మనం ఆ ప్రోగ్రాం అంతా సక్సెస్ చేసుకున్నాం. అలాగే ఈరోజు 3 రోజుల నుంచి జాతరకి కష్టపడుతున్న చైర్మన్ గారు కావచ్చు, మిగతా కమిటీ మెంబర్లు కావచ్చు, మాజీ సర్పంచులు కావచ్చు, పెద్దలు అందరూ ఎంతో కష్టపడి, ఎందుకంటే మనం ఏదేదో మాట్లాడుకుంటాం కానీ దీని వెనకాల కష్టం చాలా ఉంది, తెలియని కష్టం ఉంది. ఎందుకంటే దాన్ని అంతా నేను అనుభవించినా కాబట్టి ఆ కష్టానికి నిజంగా చైర్మన్ గారికి, ఆ కమిటీ మెంబర్లకి నిజంగా శిరసు వంచి నమస్కరిస్తున్నా నేను. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆ దేవుని దయ వల్ల మనం అధికారంలోకి వచ్చాం. అలాగే నన్ను కూడా మీరందరూ మనస్ఫూర్తిగా ఓట్లేసి గెలిపించినందుకు ధన్యవాదాలు. రైతు బంధు విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఎవరు తొందరపడద్దు, ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. కంపల్సరిగా అన్ని పథకాలు అనుకూలంగానే రైతులకు కానీ పేదలకు కానీ ఇళ్ల విషయంలో కానీ అన్నీ వస్తాయి. అవతల ఇంకా మనకు వచ్చి 3 ఏళ్ళు కూడా ప్రోగ్రాం కాలేదు. వాళ్ళు ఏదేదో మాటలు చెప్పి అది రాలేదు ఇది రాలేదు, మరి కాంగ్రెస్ పార్టీ వస్తే ఇట్లా ఉంటుందని చెప్తున్నారు. కానీ ఈ ఎవరు దయచేసి ఎవరు ఎలాంటి వాటికి ప్రలోభాలకు కూడా ఎవరు నమ్మొద్దనని ఆ ఈశ్వర దేవుని సాక్షిగా చెప్తున్నా నేను.
ఇంకొక విషయం, బిఎల్ఆర్ గెలిచాడు, బిఎల్ఆర్ బ్రదర్స్ గెలిచారు, వాళ్ళ కార్యక్రమాలన్నీ ఆపేశారు అని చెదురు మదురు సంఘటనలు, చెదురు పనికి మాలిన మాటలు పెట్టి వాట్సాప్ గ్రూపులలో పెడతారు. అరే బాబు, పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించాలా మీరు. బిఎల్ఆర్ ఎలక్షన్లో ఓటింగ్ ముందు 3 రోజుల ముందు వాళ్ళ అమ్మగారు కాలం చేసిండ్రు. వాళ్ళ అమ్మగారు కాలం చేస్తే అది చితికి నిప్పి పెట్టింది కూడా బిఎల్ఆర్ఏ. కనీసం వాళ్ళ ఇంట్లో మంచి చేసుకోవడానికైనా ఒక 6 నెలలు సంవత్సరం పడుతుంది అనే జ్ఞానం లేకుండా, అనేది ఆలోచించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాట్సాప్లో పెడతారు. ఏ కార్యక్రమాన్నైనా బిఎల్ఆర్ మొదలు పెట్టాడంటే దానికి ఎప్పుడు ఎక్కడ వెనకడిగేసేది ఉండదు. అతి త్వరలోనే మన కార్యక్రమాలన్నీ ఆ ఈశ్వరు సాక్షిగా చెప్తున్నా నేను. ఎవరైనా సరే దీనికి ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం సమాధానం చెప్పాల్సింది మనమే. ఎందుకంటే నా అమ్మగారు కాలం చేసింది కాబట్టి వేద పండితులను అడిగి, ఏంటి బాబు ఈ కార్యక్రమాలు ఈశ్వర బంధం కావచ్చు, శ్రీ శ్రీనివాస కళ్యాణం కావచ్చు, మరి చేయొచ్చు అంటే, బాబు నీ ఇంట్లో శుభకార్యం జరగట్లేదు కదా, నువ్వు కూడా వాళ్ళకి చేయటం బాగోదు, అది కూడా నీ ఇల్లు లెక్కనే భావించి, అక్కడ ఉన్నది కూడా నీ చెల్లెలు లెక్కే భావించి నువ్వు ఈ కార్యక్రమాలు చేస్తున్నావు కాబట్టి దయచేసి ఎవరు ఏమనుకున్నా ఎన్ని చేసినా కానీ నీ ఇంట్లో ఎలా శుభం కలుగుతుందో ఆ ఇంట్లో కూడా అదే శుభం ఉండాలనే ఉద్దేశంతో నువ్వు తీసుకున్న ఈ నిర్ణయానికి కంపల్సరిగా ఆ దేవుడి ఆశీస్సులు ఉంటే ఎవరు ఎన్ని అనుకున్నా కానీ దీన్ని కొన్నాళ్ళు ఆపడమే మంచిదని ఆ వేద పండితులు ఆ బ్రాహ్మణులు చెప్పినారు కాబట్టి ఆపినాం తప్ప ఎవరికో భయపడో లేకపోతే మనం గెలిచి దాటేసిపోతున్నానే కాదు. 5 సంవత్సరాలు ఉంటాం, 3 నెలలు కాదు ఉండేది, 5 సంవత్సరాలు ఉంటాం మనం. నువ్వు నా గల్లా పట్టుకొని అని అడగచ్చు, అలా ఏందన్నా ఈ కార్యక్రమాలు ఆపారని అంటే అది కేవలం నా తల్లికి పెడుతున్న కార్యక్రమాలు కాబట్టి ఆపా తప్ప వేరే ఉద్దేశం లేదు. అతి త్వరలో ఎలక్షన్ కోడ్ అయిపోయిన డేట్ ప్రకటిస్తా, మళ్ళీ అన్ని కార్యక్రమాలు స్టార్ట్ అయితే. ఒకవేళ బిఎల్ఆర్ గెలిచాడు ఆపాడని అంటున్నారు కదా, మీరు ఏమైనా పెడుతున్నారు ఎక్కడన్నా? మీరు ఎక్కడన్నా పెడుతున్నారో చెప్పండి. ఎందుకంటే నేను ఆ దేవుని సాక్షిగా మాట్లాడుతున్నాను. నేను నన్ను ప్రశ్నించే ముందు, నన్ను విమర్శించే ముందు నువ్వు చేసి విమర్శించు, పద్ధతి ఉంటుంది. కానీ నువ్వు చేయకుండానే, ఏమి చేయకుండానే బిఎల్ఆర్ కాలం గడిచిపోయింది, ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయన గెలిచాడు కాబట్టి పట్టించుకోలేదనే వార్తలు తిప్పి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి, ప్రతి ఒక్క బిఎల్ఆర్ బ్రదర్కుందని ఆ దేవుని సాక్ష్యం మీ అందరినీ వేడుకుంటున్నాను నేను. అలాగే పెద్దలు అడిగినట్టు, ఎందుకంటే ఇది నాకు సెంటిమెంట్, నిజంగానే సెంటిమెంట్ గుడిగా ఆమనగల్లు రామలింగేశ్వర గుడికి ఏ డెవలప్మెంట్ విషయంలో కమిటీ వాళ్ళందరం కూర్చొని నెక్స్ట్ ఇయర్ కల్లా దీనికి ఏం కావాలంటే రోడ్డు విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఏ విషయంలో కమిటీ వాళ్ళతో మాట్లాడి కూర్చొని మనం ఈ గుడికి ఏం చేస్తే బాగుంటుంది, వచ్చే ప్రజలకు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎలా చేస్తే కార్యక్రమాలు బాగుంటాయని అందరం కలిసి కూర్చొని అందరం కూర్చొని పరిశీలించి పరీక్షించి దీనికి ఏం కావాలన్నా చేస్తానని నేను మనస్ఫూర్తిగా మాటిస్తూ, అలాగే మాజీ సర్పంచ్ గారు అడిగినట్టు వాస్తవానికి ఈ సంవత్సరమే ఇక్కడ ప్రభ కట్టిద్దాం అనుకున్నాం, మళ్ళీ అది కూడా గుర్తొచ్చి ఇది అమ్మ కార్యక్రమం ఈ ఒక్క సంవత్సరం రాకుండా పాపం మన సందీప్ కానీ సర్పంచ్ గారు కానీ మన చైర్మన్ గారు కానీ వీళ్ళందరూ అడిగారు, లక్ష్మారెడ్డి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం అన్న, నీ చేయి కూడా దీంట్లో ఉండాలంటే బ్రదర్స్ ఈ ఒక్క సంవత్సరం ఆగండి అని నేనే చెప్పిన వాళ్ళకి ఈ ఒక్క నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కోరుకున్నట్టుగానే ఇక్కడ నేను కంపల్సరిగా ప్రభ కట్టిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను నేను. దాంతోపాటు మనం చేసే సోషల్ యాక్టివిటీస్లో కానీ మిగతా విషయాలలో కానీ అన్నిటికీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తా. అలాగే గ్రామ డెవలప్మెంట్ విషయంలో కూడా మీ అందరికీ చేదోడు వాదోడుకుంటా. మొన్న సందీప్ కూడా వచ్చి ఊళ్ళో నీళ్ళ ప్రాబ్లం ఉన్నా కానీ ఎమ్మటి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఫోన్ చేసి ఆమనగల్లో నీళ్ళ ప్రాబ్లం ఉండకూడదని అంటే ఎమ్మటి క్లియర్ చేసిరా లేదా? చేసిరా లేదా? అట్లాగే మిగతా గ్రామాలలో కూడా చేయిస్తాం. ఎవరు తొందరపడద్దు, ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా పరిశీలించి ఆ ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నాయో నిదానంగా మనకు 4 సంవత్సరాల టైం ఉంది కాబట్టి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ప్రతి ఒక్క ఊళ్ళో బిఎల్ఆర్ బ్రాండ్, కాంగ్రెస్ బ్రాండ్ పడే విధంగా పనిచేస్తానని రాబోయే రోజులలో రేపు అతి త్వరలోనే మనకు ఎంపీ ఎలక్షన్ ఉంది. మనకు రఘువీర్ రెడ్డి అన్న ఎంపీగా ఆల్రెడీ డిక్లేర్ అయింది కాబట్టి నాకెట్లా చేదోడుగా వాదోడుగా నిలబడి సహకరించారో రేపు రఘువీర్ అన్న కూడా ఇంతకన్నా డబుల్ మెజార్టీతోని మనందరం కష్టపడి కాంగ్రెస్ పార్టీని ఎంపీగా రఘువీర్ అన్న జానారెడ్డి గారు అబ్బాయి రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఎవరు ఎక్కడైనా ఏ టైంలో నాకు ఫోన్ చేసినా నా నెంబర్ టోల్ నెంబరు ప్రతి ఒక్క అక్క చెల్లెకి తెలుసు, ప్రతి ఒక్క అన్నదమ్ములు తెలుసు. ఏ టైంలో ఫోన్ చేసినా ఎమ్మటే అలర్ట్ అవుతానని మీ అందరికీ చెప్తూ, నేను ఏదైనా తప్పు చేస్తుంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయొచ్చు, కాదన్నా ఇట్లా చేస్తే బాగుంటుందని మీరు కూడా సలహా ఇచ్చే విధంగా రావాలనని ప్రతి ఒక్కరం కలిసి పనిచేసి ప్రతి ఒక్కళ్ళం మన miryalaguda నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని మీ అందరికీ ఆ దేవుడి ముందే ప్రమాణం చేసి చెప్తున్నా.
అలాగే మొన్న ఈ మధ్య మేము నేను నా miryalaguda అనే ఒక ప్రోగ్రాం పెట్టాం. నేను నా miryalaguda అంటే మనం ఎక్కడికి పోయినా కానీ, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, హైదరాబాద్ పోయినా, సూర్యాపేట పోయినా, ఎక్కడికి పోయినా మీ దేవుడు అంటే నేను నా miryalaguda అని చెప్పుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే మన miryalaguda నియోజకవర్గ పవరు బయటికి తెలియాలనే ఉద్దేశంతోనే ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేసినాం. ప్రతి ఒక్క యువతని కానీ, అక్కా చెల్లెళ్ళు కానీ, మహిళలు కానీ ఎవరిని కూడా నేను మర్చిపోను. నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. నిజంగా నేను మర్చిపోలేను నా తమ్ముళ్ళు. నిజంగా నా యువత బ్యాచ్ మటుకు యువత చెల్లెళ్ళు కానీ యువత కానీ నాకు పూర్తి సహాయ సహకారాలు అంది నిజంగా నన్ను మైపరిపించే విధంగా చేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మన ఈ భీమవరం సూర్యాపేట రోడ్డు కూడా అతి త్వరలో ఉన్న పెండింగ్ కూడా క్లియర్ చేపిస్తానని మాటిస్తూ ధన్యవాదాలు చెప్తున్నా. నాకు ఎక్కువ ప్రతి ఒక్కళ్ళు అంటారు నీకు మహిళా శక్తి ఎక్కువ అనేది. నిజంగానే నా అక్క చెల్లెళ్ళందరూ మహిళా శక్తి నాకు ఎంతో ఉండి బిఎల్ఆర్ బ్రదర్స్ వెనకాల వాళ్ళ కష్టం, వాళ్ళ ఓట్లు అన్నీ వేసి నన్ను గెలిపించి నిజంగా miryalaguda నియోజకవర్గంలోనే ఒక అద్భుతమైన విజయాన్ని ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆమనగల్ శ్రీ పార్వతీ పరమేశ్వర రామలింగేశ్వర స్వామి ఆశీస్సులకి, అలాగే చైర్మన్ గారికి, కమిటీ గారికి, అందరికీ ఈ సహాయ సహకారాలు అందించిన ఈ కమిటీలో పాల్గొని ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరి చెయ్యి ఉందని నమ్ముతూ వాళ్ళందరికీ నమస్కారం చేస్తూ ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.
Hello, first place Khammam.
ఎలా ఉన్నారు ఆమనగల్లు? సరిపోలేదు, ఎనర్జీ అంటే ఈ లెవెల్లో ఉండాలి. గట్టిగా thank you. మరొకసారి శ్రీ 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 పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాల భాగంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ, అలాగే చైర్మన్ గారైనటువంటి వెంకటేశ్వర గారికి, అలాగే ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మా పోలీస్ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నారా?
మీరంత టెంప్టింగ్ అడిగితే వాళ్ళు అసలు ఆగుతారా?
ఏమండి, అసలు ఎదురుగా ఎవరో మీకు తెలుసా?
ఏమో, నా ఎదురుగా మీరే ఉన్నారు, బాగా అయ్యారు.
తెలుసా? కాదు, మా ఎదురుగా జోషునిచ్చే రేసు గుర్రాలు ఉన్నారు. రెడీయా? మరి ఇదే జోష్ ప్రోగ్రామ్ ఆశాంతం ఇచ్చేస్తే మా దగ్గర నుంచి ఎంటర్టైన్మెంట్ టన్నులు టన్నులు వచ్చేస్తుంది కాబట్టి ఒకసారి గట్టిగా వేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అంతకంటే ముందుగా మనం వచ్చింది శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని కాబట్టి జై బలో హర హర మహాదేవ్. ఉర్రూతులుగించే ఫోక్ సాంగ్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ మా లక్ష్మి గారు. అలాగే హైదరాబాద్ లోనే నెంబర్ Dance team Govind master dance team రెడీగా ఉంది. మరి గట్టిగా చప్పట్లు కొట్టొచ్చు కదా. Thank you.
Sorry అండి, ఇలా అడగాలని తెలియక ఇందాక నుంచి నార్మల్ గా అడిగేస్తాను. ఒకసారి మా వినోదిని గారి కోసం గట్టిగా చప్పట్లు. ఏ అందరికీ హోలీ శుభాకాంక్షలు.
ఏమండి, మీరు చాలా తప్పు చేస్తున్నారు యాంకర్ గారు. ఇప్పుడు కనుక వాళ్ళకు హోలీ గుర్తు చేశారనుకో, వెళ్ళేలోపు మనల్ని తడిపేస్తారబ్బా రంగులతో, అంతేనా?
ఉన్నారా? బాగున్నారా? ఏడ్చి పెడదాం. అందరు మంచిగా ఉన్నారా? సూపరా? నిద్రపోయిన వాళ్ళందరినీ లేపుదాం. చాలాసేపటి నుండి చేపలు వరుసుకొని పడుకున్నారు. అందరు లేపాలని అంటే పాటతోనే సాధ్యమవుతుంది, అంతేనా? ఇప్పటి వరకు మన జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ ఎంతో బాగా పర్ఫార్మెన్స్ చేసారు. పదే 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 మిమ్మల్ని చప్పట్లు కొట్టురు కొట్టురు అని అడగాల అడగాల? గట్టిగా ఒకసారి వర్షం పడ్డట్టు మీ చప్పట్ల వాన పడాలి గట్టిగా. ఒక్కళ్ళు కూడా చేతులు లేవా తల్లి?
ఎలక్షన్స్ లోన ఫ్రీ లిక్కర్ లాగా ఎంత చక్కగున్నవే, బంక డ్రైవర్ పీజీ రోడ్డు లాగా ఎంత చక్కగున్నవే.
ఎన్నటికీ మాయని మమత వీరిద్దరిది, ఒక్క క్షణం ఒకరినొకరు విడిచి ఉండలేరు. మైక్ ఒకటి, మైక్ రా ప్లీజ్.
ఇప్పుడు సో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ ఒక అద్భుతమైన డ్యాన్స్ జరిగింది కదా, జరిగింది కదా, మరి ఇప్పుడు ఒకసారి ప్రపోజల్ కూడా పెట్టిస్తే బాగుంటది కదా.
జరిగింది. అమ్మ బాబాయ్, అది ఇక మాటల్లో ఉండదు ఇక.
ఏంటంటే నాకు అర్థం కాలేదు, ఒకసారి మళ్ళీ చెప్పరా?
ప్రపోజల్ అంటే
ప్రపోజల్ బాబా సూపర్ సార్. మీరు లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా? పైన పర్లేదు, ఒకసారి మేడంకి I love you చెప్పరా? సరిపోయి నేను ప్రేమిస్తున్నానని చెప్పండి సార్.
ఇక్కడ మీరు ఆనిముత్యం అంట, నేను అనలేదు, మన ఆమనగల్లు ప్రజలు అన్నారు ఆనిముత్యం అంట. మీరు ఒక్కసారి గట్టిగా మేడం కోసం. అరే మీరు ఇక్కడ శివపార్వతులమ్మా, ఏమంటాం చెప్పండి, అవునా కదా? మీరు ఇరువురు శివపార్వతులు అనమాట. సో ఒక్కసారి మీరు
ఒక నిమిషం ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నీది ఎక్కువైతుంది. యాంకరింగ్ ఇచ్చినా కదా, మైక్ ఇచ్చినా కదా అని మస్తు ఎక్కువ చేస్తున్నా. అప్పటి జరుగు నువ్వు ఫస్ట్.
వెళ్ళిపోతాను.
ఊకో, నేనే దోషేస్తా ఇప్పుడు. నువ్వు ఆగు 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 అన్ననా?
వాళ్ళు మంచిగా,
ఆగు సార్. ఇప్పుడు మేడంకి మీరు ఏ ఆగవయ్యా నువ్వు, జరా లొల్లి లొల్లి చేస్తాను, ఆగు.
అరే మావాడు ఎక్కడ పోయిండు అబ్బా మావాడు, అరే కోట్ తీసు.
సార్ ఏం లేదు, మేడంకి ప్రపోజ్ చేయండి. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తారా, I love you అని చెప్తారా, హిందీలో చెప్తారా, మీ ఇష్టం. బట్ మేడంకి ప్రపోజ్ చేయండి. ఎట్లా చేయాలంటే
తమిళ్లో ఒక డైలాగ్ ఉంటుంది, సాపాడు సాపిడియా. తమిళ్లో ఇదేనా I love you అంటే?
సార్ మేడం సార్
थोड़ा ప్యాసా
సాపాడంటే
ఒక నిమిషం,
ఓ సారీ, అయితే హిందీలో నేను చెప్తాను. थोड़ा ప్యాస్ దాలో భయ్యా,
మనది నెక్స్ట్ టైం నడుస్తుంది సార్. మీరు స్టేజ్ మీదకి వచ్చారు కదా ఫ్యామిలీ తోటి, ఒకసారి మైక్ ఏ ఆగు మైక్ చెప్పండి సార్, మీ ఇష్టం సార్.
తెలుగులో చెప్పండి.
సార్ మేడంకి ఎట్లా ప్రపోజ్ చేయాలని నన్ను అడిగితే ఎట్లా చెప్తారు సార్?
నిన్ను నేను ప్రేమిస్తున్నాను.
ఎవరిని? నన్నా? ఎవరిని సార్? నన్నా?
నా మిసెస్ని
అది అది చెప్పండి. అశోక కుమార్ మేడంకి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పండి. నన్ను చూసి చెప్తే
అశోక్ కుమార్ మేడంని నేను ప్రేమిస్తున్నాను.
ఓకే సార్. అట్లా కాదు సార్, ప్రపోజల్ అంటే గట్లా చెప్తారా?
ఎట్లా చెప్పాలి?
మంచిగా మంచిగా. అశోక కుమారి వాళ్ళ మేడమా? పాపం కన్ఫ్యూజ్లో ఉన్నారు, ఇంకా ఇబ్బంది పెట్టలేను. కానీ ఒక్కసారి మీరు దగ్గర తీసుకుని ఆ ప్రపోజ్ చెప్పండి. దగ్గరకు తీసుకోండి సార్. ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు
I love you.
Super.
అంటే పండక్కి
పండగ నువ్వు జాతర 3 రోజులు మామూలుగా జరగదు ఇక్కడ. ఈ ప్రోగ్రాం గురించి వెంకటేశ్వర అన్న దాదాపు రెండు నెలల నుంచి నిద్ర పోకుండా కష్టపడుతున్నాడు ఆయన అయితే. గ్రామ కమిటీ మెంబర్స్ అయితే అందరికి ఒకసారి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే రేపు ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు ఉన్నాయి. మా జబర్దస్త్ టీం ఉన్నది, డాన్సర్స్ ఉన్నారు, స్పెషల్ యాక్ట్స్ ఉన్నాయి, సింగింగ్, ఎవ్రీథింగ్ చాలా చాలా ఉన్నాయి. సూపర్ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయి మనందరి కోసం. మీ అందరితో మాట్లాడడానికి మా టీం నుంచి ఇప్పుడు ప్రవీణ్ మాట్లాడాడు, ప్రార్థన మాట్లాడడానికి వస్తుంది. ప్రార్థన ఎంతమంది తెలుసండి? ఒకసారి గట్టిగా చెప్పలు కొడతారా?
ప్రార్థన తెలుసు కదా, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తా ఉంటది, జబర్దస్త్ లో కూడా చేస్తుంది.
జబర్దస్త్
కానీ ఇన్స్టాగ్రామ్ లో సత్తులు ఉన్నారు సాయి కొట్ల, అరే ఆడుదామా చెల్లె పాడుదామా,
రామా ఏ
అదే
గట్టిగా వినిపిస్తలేదు.
ఇదర్దాకా ఇక రూమ్ లో కూడా ఒక 4-5 రీల్స్ చేసింది, ఒకటే డ్రెస్ మీద పెడుతుంది కొద్దిగా అయ్యి.
అవి ప్రార్థన మాట్లాడమ్మా.
హాయ్ అందరికీ. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన కమిటీ మెంబర్స్ వారందరికీ, అలాగే మన చైర్మన్ గారు మమ్మల్ని ఇక్కడికి పిలిచి ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ ఊరికి వచ్చిన కాబట్టి మీరు చెప్పింది నేను చేస్తాను. మీకు డైలాగ్ కావాలన్నారు కదా, ఏ రీల్స్ ఇక్కడ నడవ, ఇక్కడ రీల్స్ నడవ, ఫోన్ పెట్టాలి మీరు.
కాదు రీల్స్ కావాలి. ఎందుకంటే అవును, ఎందుకంటే రీల్స్ చేస్తూ ఉంటుంది 24 గంటలు.
అరే మీకోసం డైలాగ్ చెప్తున్నా నేను.
చెప్పు.
నువ్వు చెంపలే విండుతాను, పైసలు రాకపోవాలి, నేను ఏంటెన్నో విండుతా, అర్థమవుతుందా బిడ్డ? పైసలు తీసుకురా నువ్వు ఫస్ట్. Thank you.
వద్దు, మాకు రీలే కావాలి, మాకు నువ్వు రీలే చేయాలి.
నువ్వు రీల్స్ నడవాయిడా, ఈడ రీల్స్ నడవాయి అన్న, అది కాదది.
ఎందుకు చేయవు?
ఏ డైలాగ్ చెప్తుంది. ఒక మంచి డాన్సరు, అద్భుతమైన ఒక కళా ప్రదర్శన మన కోసం ఒక మంచి డాన్స్ కూడా ప్రార్థన ప్రిపేర్ అయ్యి ఉంది ఆల్రెడీ. ప్రిపేర్ అయినావు కదా? ఏ సాంగ్? దేవుని సాంగ్స్ బాగా చేస్తా అంటారు ఇన్స్టాగ్రామ్లో. దేవుని సాంగ్స్లలో మంచి ఫేమస్ ఎవరు?
నువ్వు ఇన్స్టాగ్రామ్ విడిచిపెట్టావా అన్నయ్య? ఇన్స్టాగ్రామ్ విడిచిపెట్టావా?
అరే ఇప్పుడు ఉన్నది సోషల్ మీడియా అదేనా కాదా? చూసిన ఇన్స్టాగ్రామ్ అంటే ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ఎంతమంది దగ్గర ఇన్స్టాగ్రామ్ ఉంది? దాంట్లో పటాస్ ప్రవీణ్ అని ఉంటుంది. లైక్ అదే.
పటాస్ ప్రవీణ్ అఫీషియల్ అని ఉంటుంది, ఫాలో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి.
అబ్బా, కెవ్వు కార్తిక్ అని కూడా ఉంటుంది, ఫాలో అయ్యండి. నా ప్రార్థన అఫీషియల్ ఏ
ప్రార్థన అని ఉంటుంది, అన్ఫాలో కొట్టండి ఉన్నవాళ్ళు. సరేనండి, ఓకే.
ఫాలో కొట్టండి.
మా కర్తానందం బాబాయ్ కూడా మన బలగం సినిమాతో ఎక్కడికో వెళ్ళిపోయిన మా కర్తానందం బాబాయ్ గారు, మీ
ఎక్కడికి వెళ్ళలేదు, వచ్చింది ఇక్కడికి.
అంటే ఎక్కడికో వెళ్తే మనమే ఫోన్ చేసి వెళ్తే ఇక్కడికి వచ్చిండు. అది మా కర్తానందం బాబాయ్ కూడా మాట్లాడాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటాం. మీసాలు బాగా స్టైల్గా ఉన్నాయి బాబాయ్.
ఏ నీయేనా బాబాయ్ అవి?
నాయన
మీనా? ఓకే, మనందరికీ.
ప్రేక్షక మనుషులందరికీ నమస్కారం. నమస్కారం. బలగం సినిమా చూసారా? నన్ను చూసి ఉంటారు. దాంట్లో నా డైలాగ్ ఇందా చెప్పాను, మీరు చూశారు. దగ్గు వస్తుంది కొంచెం, జలుబు చేసి.
మీ డైలాగ్ దాంట్లో ఉన్నా చూసింది కదా.
ఇది లేదు, ఇది లేదు.